నేను మీ అమ్మగారికి ఆయుర్దాయం ఒక ఏడాది క్రితమే అయిపోయింది, ఆవిడ వెళ్ళిపోవాలి. నేను కామాక్షి అమ్మవారిని ప్రార్థన చేశాను ఇంకొక ఏడాది ఇమ్మని. అమ్మవారు అనుగ్రహించి ఒక్క ఏడాది ఇచ్చింది. అందుకని మీ అమ్మగారు వెళ్ళిపోయారు. ఉత్సవాలు పూర్తయిపోయాయిగా, ఆవిడ ఉన్నత లోకాలకు వెళ్ళిపోయింది, బెంగ పెట్టుకోకండి అని చెప్పారు. అంటే ఇప్పుడు నాకు చెప్పండి, పరమేశ్వరుణ్ణి నమ్మినటువంటి వాడి ప్రార్థనకి పరమేశ్వరుడు ఏదైనా ఇవ్వగలడండంలో మీకేమైనా అనుమానం ఉందా? ఆయన ఏదైనా ఇవ్వగలడు, ఆయుర్దాయంతో పాటు దేనినైనా ఇవ్వగలడు. కానీ మీకు పూనిక ఉండాలి. సాధారణంగా ఇబ్బంది అంతా ఎక్కడొస్తుందో తెలుసా అండి? ఈశ్వరుణ్ణి వదిలి మనం వెళ్ళిపోతాం. మీరిక్కడ ఈశ్వరుణ్ణి వదిలి వెళ్ళిపోవడమే మీ కోరిక తీరకపోవడానికి కారణం. మీరు ఈశ్వరుణ్ణి వదలకుండా ఉంటే ఖచ్చితంగా రక్షిస్తాడు. మనమేం చేస్తామంటే భగవంతుణ్ణి విడిచిపెట్టేసి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి మన స్వప్రయత్నం ఏదో మనం మొదలు పెడతాం, పోతుంది ఈశ్వరానుగ్రహం. అది గురువు యొక్క అనుగ్రహాన్ని, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వదిలిపెట్టేసుకుని మీరు వెళ్ళిపోయారనుకోండి, ఇక మిమ్మల్ని అనుగ్రహించడానికి ఏమీ ఉండదు. ఇంకా మిమ్మల్ని రక్షించే శక్తి ప్రపంచంలో ఏమి ఉండదు. ఆ వదులుకోకుండా మీరు నిలబడిపోగలిగారనుకోండి, నేను వెళ్ళను, నేను ఉండిపోతాను, గురువుగారున్నారు, భగవానుడున్నాడు అని నమ్మగలిగితే ఈశ్వరుడు మీ వెంట ఉంటాడు. మీరు వదిలేశారు అంటే ఏమిటి దాని అర్థం? మీకు నమ్మకం లేదు అని అర్థం. మీరేదో సాధించగలరని మీరు అనుకున్నారు అని అర్థం. అదే కొంప ముంచేస్తుంది. కాబట్టి విశ్వాసము మీకు ఉండాలి. ఇది ఈశ్వరుడి గొప్పతనము అని మీరు అన్నారనుకోండి, మీకెప్పుడు పనికి వస్తుంది? మీకెప్పుడు పనికి వస్తుందంటే మీరు ఆ విశ్వాసంతో నిలబడితే పనికొస్తుంది. మీరు ఆ విశ్వాసమును వదిలిపెట్టి నిలబడితే పనికిరాదు. ఇంతమంది డాక్టర్లు ఉన్నారు, ఇంతమంది డాక్టర్లు చూస్తున్నారు, ఇది చేయింది పరమాచార్య స్వామి వారు చేస్తారా అని ఆ పిల్లాడు అనుకుని ఉంటే వాళ్ళ అమ్మగారు ఏడాది ఉండరు. ఆ పిల్లవాడు ఏం నమ్మాడంటే చేస్తే పరమాచార్య స్వామి చెయ్యాలని డాక్టర్లను వదిలేసి గురువుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. గురువుగారిని వదిలేసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటే స్థితి తిరగబడిపోయిందా లేదా? మీ నిష్టయే మీకు రక్ష. మీకు ఆ నిష్ట జారిపోతే మీకు ఈశ్వర కృప ఉండదు. మీరు గొడుగు కింద ఉంటే గొడుగు మీ మీద వాన పడకుండా కాపాడుతుంది. మీరు గొడుగు నుంచి తప్పుకుంటే, గొడుగుని ఇలా పట్టుకుని మీరు నించుంటే గొడుగు మీకు వాన పడకుండా ఎలా కాపాడుతుంది?